నమస్తే, నేను మీ యాంకర్ జాకిర్ హుసేన్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లాకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అక్కడ హై టెన్షన్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
Ex C M Jaganmohan Reddy గారు అనంతపురం జిల్లాకి వెళ్తే హై టెన్షన్ అండి సార్, ఏంటి అక్కడ అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ప్రస్తుతం అయితే ఆయన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం.
ఎస్.
ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుతం విడిపోయిన అంటే విభజించిన కారణంగా సత్యసాయి జిల్లాగా మారింది. అక్కడ రామగిరి మండలం పాపిరెడ్డిపల్లెలో ఇటీవల కాలంలో ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్ ఏంటంటే అక్కడ వ్యక్తిగతమైనటువంటి కక్షలతో జరిగినటువంటి మర్డర్ కింద అక్కడ ఉండేటువంటి పోలీసులు చెప్తున్నటువంటి మాట.
ఓకే.
కానీ దాన్ని ఫ్యాక్షను లేదంటే రాజకీయపరమైన హత్య అనే యాంగిల్లో దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అక్కడ ఇది పొలిటికల్ మర్డర్ కాదు, అనవసరంగా పొలిటికల్ మర్డర్ కింద క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు నానా హంగామా చేస్తున్నారు. ఒకవేళ కనుక మీరు వచ్చి ఇక్కడ ఈ మర్డర్ గురించి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని చెడగొడితే హెలికాప్టర్ నుంచి హెలికాప్టర్ నుంచి పైకి వెళ్ళిపోతావు, కిందకు కూడా దిగవని చెప్పి paritala sunitha ప్రస్తుతం ఎమ్మెల్యే, ఆమె రాప్తాడు ఎమ్మెల్యే, రాప్తాడు నియోజకవర్గ పరిధిలో ఉంది అది, రామగిరి మండలం, మా రామగిరి మండలం పరిధిలో ఉన్నటువంటిది పాపిరెడ్డిపల్లె.
Okay.
అక్కడికి ఈయన ల్యాండ్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీంతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అక్కడ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం అగ్రెసివ్గా వ్యవహరిస్తుంది. దానితోడు రీసెంట్గా జరిగినటువంటి రామగిరి మండలం ఎన్నికల్లో, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని ఎక్స్ఎమ్మెల్యే, అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యే, ఆయన ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద అంటే paritala ravi అనుచరుల మీద దూసుకు వెళ్ళటం ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి.
Yes sir.
So అప్పటి నుంచి కూడా దాని కంటిన్యూషన్లో ఇప్పుడు లింగమయ్య అనే అతను మర్డర్ కావడం, అది రాజకీయ మర్డర్ కింద ప్రొజెక్ట్ కావడం, ఇవన్నీ కూడా హై టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాయి. దానితో ఏంది, four days back Paritala Sunitha ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి అసలు రాజకీయ మర్డర్లు, ఫ్యాక్షన్ మర్డర్లు లేనటువంటి చోట ఉన్నట్టు క్రియేట్ చేసి ఇక్కడ గందరగోళం రేకెత్తించడానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, పరిటాల రవిని కూడా చంపింది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆరోపణ చేశారు ఆవిడ.
సృష్టించడానికి. ఓకే, అయితే దాన్ని మళ్ళీ రీఓపెన్ ఏమైనా చేస్తారంటారా?
ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ గమనిస్తూ ఉంటే paritala ravi మర్డర్ని మళ్ళీ రీఓపెన్ చేసి దాన్ని మళ్ళా రీ రీఇన్వెస్టిగేషన్ చేస్తారా అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే paritala ravi మర్డర్ జరిగి ఆల్మోస్ట్ రెండు వేల ఐదు ఆ ప్రాంతం జరిగింది. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన మొట్టమొదటి పొలిటికల్ మర్డర్ పరిటాల రవిది.
ఎస్.
సో paritala ravi మర్డరు ఆయన హయాంలోనే జరిగింది. అది మర్డర్ కాదు, అది సెక్యూరిటీ వాళ్ళ చేత కాల్ చేయించారు అనేది ఒక రకంగా అప్పట్లో చర్చ జరిగింది. ఆ తర్వాత మొద్దుసీన అనే అతను కాల్చాడు అని చెప్పి ఒక చర్చ జరిగింది. ఆ మొద్దుసీను ఎవరంటే పరిటాలకి వ్యతిరేకంగా ఒక వ్యక్తిని గుంటూరు నుంచి తీసుకొచ్చాడు. ఆ గుంటూరు నుంచి తీసుకొచ్చిన వ్యక్తే ఈ మొద్దుసీను. ఆ మొద్దుసీను అనే అతను సూర్య అనే అతను అనుచరుడు, సూర్య తీసుకొచ్చాడు అని ఇట్లా రకరకాలుగా వినిపించాయి అప్పుడు. అంటే సూర్యకి పరిటాల రవికి మధ్య అక్కడ ఫ్యాక్షన్ గొడవలు ఉండేవి అప్పట్లో. సో పరి సూర్య ఈ మొద్దుసీనుని ఆపరేషన్ చేయించాడు, మొద్దుసీను చేత కాల్ చేయించాడు అని రకరకాలుగా చెప్పుకున్నారు.
ఓకే.
దాని మీద అసెంబ్లీలో కూడా అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేయించినటువంటి మర్డరు అని చెప్పి.
ఓకే.
దాని మీద చర్చ జరిగినప్పుడు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సభానాయకుడిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది అని అంటే, తన కుమారుడి ప్రమేయం ఉందని ఉంది అని అనుకుంటే మీరు అతను ఉరిదీయొచ్చు, ఏ విచారణకైనా మేము సిద్ధము అని చెప్పి సిబిఐ ఎంక్వైరీకి వేశారు.
ఓకే.
కానీ ఇంతవరకు దా దాన్ని తేల్చలే, ఆ కేసుని. తేల్చకపోగా ఆ కేసులో ఉన్నటువంటి సాక్షులు అందరూ మరణించారు, ఆల్మోస్ట్ ఎవరు బతికలేరు ఇప్పుడు సాక్షులు.
ఓకే. అంటే మామూలుగా సహజ మరణమా లేకపోతే ఎవరైనా చంపేయించారా సార్ సాక్ష్యం?
మర్డర్, అది పరిటాల రవిని మర్డర్ చేశారు. అది ఎవరు చంపారు ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి క్రమంలోనే దాని సాక్షులు మరణించారు. జైల్లో కొంతమంది మరణించారు, ఆ మధుసీని జైల్లో మరణించాడు. ఆ తర్వాత చాలా అనేక మంది జైల్లో మరణించిన వాళ్ళు ఉన్నారు. సాక్షులు కూడా విడిగా రకరకాల రూపాల్లో మరణించేశారు, కొంతమంది సూసైడ్ చేసుకున్నారు, ఇట్లా రకరకాల అయిపోయింది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఏం జరుగుతుంది? దాదాపు పంతొమ్మిది నెలల నుంచి ఒక అడుగు కూడా ముందుకు పడలా. సుప్రీంకోర్టు ప్రశ్నించింది, ఎందుకు మీరు ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళలేదని సిబిఐని. కానీ సాక్షులు వరుసగా చనిపోతున్నారు ఆ కేసులో కూడా. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా సాక్షులు రీసెంట్గా రంగయ్య వాచ్మెన్ చనిపోయాడు, అంతకుముందు కుట్లేసినటువంటి డాక్టరు చనిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారి బ్రదరు అతను, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మామ చనిపోయాడు. ఇట్లా వరుసగా దాదాపు ఐదు ఆరుగురు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు కారులో ఆ రోజు మర్డర్ జరిగినప్పుడు వెళ్ళడానికి తీసుకెళ్ళిన కార్ డ్రైవర్ కూడా చనిపోయాడు. ఏ కారణం చేత చనిపోయాడు ఏంటి అనేది ఎవరికీ తెలియదు.
ఓకే.
మొత్తానికి సాక్షులు వీళ్ళంతా వీళ్ళంతా సాక్షులు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు అప్పుడుగా మన దస్తగిరి కూడా నాకు ప్రాణభయం ఉందని చెప్పి అంటున్నాడు. సో ఇలాంటి పరిస్థితుల్లో paritala ravi మర్డర్ కేసు ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు ఇరవై సంవత్సరాలు, దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఎస్.
సో ఇన్ని సంవత్సరాల తర్వాత దాన్ని రీఓపెన్ చేస్తారా? రీఓపెన్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయాలని అంటే నీ సాక్షులు ఉండాలి కదా.
ఎస్.
అప్పట్లోనే రీపోస్ట్ మార్టం చేశారు. ఇప్పుడు అది కేసును రీఓపెన్ చేసి మళ్ళీ విచారించడానికి నీకు సాక్షులు అయితే ఉండాలిగా. సాక్షులు లేకుండా రీఓపెన్ చేసే ఉపయోగం ఏముంది?
ఏం లేదు కదా.
ఏం లేదు.
ఎస్.
కానీ జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉంది అని చెప్పేసి సునీత పరిటాల రవి సతీమణి ప్రస్తుత ఎమ్మెల్యే ఆవిడ చెప్తున్నారు. పరిట జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉంది, జగన్మోహన్ రెడ్డి చంపించాడు పరిటాల రవిని అని. paritala ravi హత్య చేయడం వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని.
Okay.
So ఎప్పుడైతే ఆవిడ ఆరోపణలు చేశారో దాంతో ఒకసారిగా హైటెన్షన్ వాతావరణం అక్కడ నెలకొంది. అలాంటి సిచ్యువేషన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి ల్యాండ్ అయ్యాడు హెలికాప్టర్లో. హెలికాప్టర్లో వచ్చేటప్పుడే ఒక హెచ్చరిక చేసింది సునీత, paritala sunitha గారు.
Yes.
ఏం చేస్తారు, ఎక్కువ తక్కువలు మాట్లాడితే ఇక్కడ లింగమయ్య హత్య సంబంధించి దాన్ని రాజకీయ కోణం నుంచి చూస్తూ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే హెలికాప్టర్ నుంచి నువ్వు ఫినిష్ అయిపోతావు, హెలికాప్టర్ పైనుంచి పైన వెళ్ళిపోతుంది, కిందకు కూడా దిగదని చెప్పింది ఆవిడ, హెచ్చరించారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడికి యాక్చువల్గా మిగతా ప్రాంతాలకి దానికి అక్కడికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే అక్కడ కొంచెం గ్రూప్ రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు బాగా నడిచాయి. ఆ ఫ్యాక్షన్ రాజకీయాల యొక్క హవా తగ్గింది ఇప్పుడు, ఇంతకు ముందులాగా లేదు పరిస్థితి.
Yes.
ఇంతకుముందు గ్రూప్ రాజకీయాలు, ముఠా రాజకీయాలు ఉండేవి అక్కడ. ఆ ముఠాల నేపథ్యంలోనే వచ్చింది ఫ్యాక్షనిజం. ఈ ఫ్యాక్షనిజం మర్డర్లు, ఫ్యాక్షన్ మర్డర్లు జరుగుతూ ఉండేవి.
Okay.
కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి యూత్ చదువుకున్నారు, వాళ్ళు ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ఈ ముఠాలు, హత్యా రాజకీయాలు, లేదంటే ఆ కేసులలో తిరగటాలు ఇలాంటివి ఏమి ఏమి లేవు ఇప్పుడు.
ఓకే.
అది ఒక జమానాలో ఉండేవి. ప్రశాంతంగా ఉన్నటువంటి రాయలసీమలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ లింగమయ్య అనే అని అతనిది మర్డర్, పొలిటికల్ మర్డర్ అని క్రియేట్ చేసి టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వస్తున్నాడు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ.
ఓకే.
సో పొలిటికల్ మర్డర్స్ ఏం జరిగినాయి, ఎన్ని జరిగినాయి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేది లిస్టు తీస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కువ చనిపోయారు.
Okay.
Telugu Desam party వాళ్ళు ఎక్కువ మందిని చంపేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాదాపు పదిహేను పదహారు మందిని చంపేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముగ్గురు నలుగురిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపేశారు.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినట్టు తొలి రోజుల్లోనే ఒక నెల రోజుల్లో, నెల రెండు నెలలు వ్యవధిలోనే ముప్పై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మర్డర్ చేశారు, పొలిటికల్ మర్డర్ అని చెప్పి ఢిల్లీ పోయి రకరకాలుగా ధర్నాలు చేసి గందరగోళం చేశారు. సరే, ఆ లిస్ట్ ఇవ్వండి, మీరు ఎవరెవరు పొలిటికల్ మర్డర్ అయిందో లిస్ట్ ఇవ్వండి అంటే ఎక్కడ లిస్ట్ ఇచ్చినట్టు దాఖలాలు లేవు. సాధారణ మరణాలను కూడా పొలిటికల్ మర్డర్స్ కింద క్రియేట్ చేసి హంగామా చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేది తెలుగుదేశం పార్టీ చెప్తోంది.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు లింగమయ్యది జరిగింది ఏంది అసలు? యాక్చువల్గా లింగమయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు. వాళ్ళ కుమారుడు ఏదో నడిచి వెళ్తుంటే బజార్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇతన్ని ఏదో అన్నారు అని చెప్పి పోలీసులు చెప్తున్నటువంటి కథనం. ఆ విషయాన్ని ఫోన్ ద్వారా లింగమయ్యకి చెప్పాడు తన కుమారుడు మనోజ్ నాయుడు, తన కుమారుడు మనోజ్ మనోజ్ Naidu Manoj.
Okay.
So అతను వాళ్ళ తండ్రికి చెప్తే, లింగమయ్యకి చెప్తే, లింగమయ్య ఈ ఎవరైతే వాళ్ళ కుమారుడిని అన్నారు వాళ్ళని లింగమయ్య ఏదో తిట్టాడు, దాంతో లింగమయ్య ఇంటికి వెళ్ళి వీళ్ళు లింగమయ్యని చంపేశారు అనేది అక్కడ ఉన్నటువంటి న్యూస్, అక్కడ వచ్చినటువంటి న్యూస్, లోకల్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్.
ఓకే.
ఫ్యాక్షన్ నేపథ్యం కాదు ఇది, ఇది పొలిటికల్ మర్డర్ కూడా కాదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి మీడియా కానీ చెప్తుంది. అది వాళ్ళ అక్కడ ఉండేటువంటి కొంత అక్కడ ఉండేటువంటి పార్టీల పరంగా అనుకోవచ్చు కానీ బట్ అక్కడ ఫ్యాక్షన్ నేపథ్యం కానీ పొలిటికల్ టెన్షన్ కానీ లేదు. కానీ అక్కడ ఉండేటువంటి యూత్ మధ్య ఏదో సంథింగ్ జరిగింది, ఆ నేపథ్యంలో జరిగినటువంటి మర్డర్గా దీన్ని చెబుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
ఓకే.
ప్యూర్గా పొలిటికల్ మర్డర్ కాదు, ప్యూర్గా ఫ్యాక్షన్ మర్డర్ కాదు. అక్కడ ఉండేటువంటి ఒక ఘర్షణలు లేదా సంఘర్షణల నేపథ్యంలో జరిగినటువంటి ఘటనగా దీన్ని పోలీసులు చూస్తూ ఉన్నారు.
ఓకే.
బట్ దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షన్ యాంగిల్లో, పొలిటికల్ యాంగిల్లో తీసుకెళ్ళి పొలిటికల్గా సానుకూలమైన వాతావరణం క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క భావన. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏది జరిగినా కానీ మర్డర్లు ఆయన వెళ్తున్నారు.
సెవెన్ దొరికితే ఆ సెవెన్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
సరే, వెళ్ళి పార్టీకి మద్దతు తెలపడం, వాళ్ళకి మనోభావం, వాళ్ళకి మనోధైర్యం ఇవ్వటం అనేది ఏ పార్టీ అయినా చేస్తుంది. కాకపోతే పొలిటికల్ మర్డర్ కాని దాన్ని పొలిటికల్గా క్రియేట్ చేసి టెన్షన్ వాతావరణం క్రియేట్ చేయడం అనేది లా అండ్ ఆర్డర్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
ఓకే.
పైగా అది సున్నితమైనటువంటి ప్లేసు హిందూపురం, ఉమ్మడి హిందూపురం అనేది అనంతపురం జిల్లా ఇప్పుడు రెండుగా ఇదే రెండుగా జిల్లాలు విడిపోయింది, ఈ సత్యసాయి జిల్లాలోకి వచ్చింది.
Yes sir.
ఆ ప్రాంతం ఏంటంటే కొంచెం పొలిటికల్గా ఫ్యాక్షనిజంగా గత తాలూకు వాసనలు ఉన్నాయి ఇప్పటికి కూడా.
ఓకే.
వాటిని ఇప్పుడు మళ్ళా కదిలిపెడితే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కొంచెం ఫ్లేవర్ చేసేసి పొలిటికల్గా అక్కడ గెయిన్ కావాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనంతపురం జిల్లా పెట్టని కోట, ఒక రెండు వేల పంతొమ్మిదిలోనే దెబ్బతింది.
Okay.
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి టోటల్ ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా ఎక్కువ స్థానాలు వస్తూ ఉంటాయి. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని పెంచుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అనంతపురం జిల్లాలో paritala ravi హవా కొనసాగేది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అసలు అటు వెళ్ళేవాళ్ళు కాదు అనంతపురం వైపు, రాజశేఖర రెడ్డి గారు కూడా వెళ్ళేవాళ్ళు కాదు. paritala ravi బతుకున్నంత వరకు వీళ్ళెవ్వరు బయటకు వచ్చినటువంటి వాళ్ళు కాదు అనంతపురం జిల్లాలో, ప్రత్యేకించి ఆ హిందూపురం ఆ ఏరియాలో.
ఓకే.
ఆయన ఎప్పుడైతే paritala ravi చనిపోయారో ఆ తర్వాత నుంచి వీళ్ళు ఎంటర్ అవుతున్నారు. సో కాబట్టి ఇది అక్కడ ఉండేటువంటి సిచ్యువేషను సున్నితమైంది కాబట్టి కొంత ఆచితూచి అడుగు వేయాలి అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, లేదంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తుంది, అంతిమంగా సామాన్యులు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
Okay okay sir, thank you.
Thank you.
నమస్కారం.